ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం 8వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. 8వ శ్లోకంలో పూర్వార్థం ఉత్తరార్థం, 9వ శ్లోకంలో పూర్వార్థం కలిపితే మనకు ఏకారంతో ప్రారంభమైన మంత్రాలు 20 పూర్తవుతాయి. ఏకాతపత్ర సామ్రాజ్యప్రదా చైకాంత పూజిత ఏధమాన ప్రభాచయ్య ధనేజ జగదీశ్వరి ఏకవీరాది సంసేవ్యా చైక ప్రాభవశాలిని. అద్భుతమైన మంత్రాలు. ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా చైకాంత పూజిత, ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా చైకాంత పూజిత ఏధమాన ప్రభా చయ్యదనే జగదీశ్వరి, ఏధమాన ప్రభా చైజదనే జగదీశ్వరి. అక్షరాలు జాగ్రత్తగా ఉచ్చరించాలి. విశేషమైన పదాలు ఉన్నాయి ఇక్కడ. ఏకవీరాది సంసేవ్య చైక ప్రాభవశాలిని, ఏకవీరాది సంసేవ్య చైక ప్రాభవశాలిని. ఇప్పుడు మంత్రాలు నామాలు ఎలా కనిపిస్తాయి చూడండి. ఒక్కోసారి ఒక్కో నామం విడదీద్దాం. ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా, ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా చ విడదీస్తే ఏకాంత పూజిత ద్వితీయం, ఏధమాన ప్రభా తృతీయం, చ విడదీస్తే ఏజదనేజ జగదీశ్వరి, ఏజదనేజ జగదీశ్వరి. ఉచ్చారణ సరిగ్గా ఉండాలి, జాగ్రత్తగా గమనించండి.
మళ్ళీ నేను శ్లోకం తర్వాత చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. చ విడదీస్తే ఏజత్ అనేజత్ జగదీశ్వరి, ఏజత్ అనేగత్, ఏజత్ అనేజత్ జగదీశ్వరి కలిపితే ఏజదనేజత్ జగదీశ్వరి, ఏజదనేజత్ జగదీశ్వరి, ఏజదనేజత్ జగదీశ్వరి. ఇది చతుర్థ మంత్రం. ఏకవీరాది సంసేవ్య పంచమం. చ విడదీస్తే ఏకప్రాభవశాలిని. ఇది చివరి మంత్రం. అంటే ఈ ఎనిమిదో శ్లోకంలో పూర్వార్ధం ఉత్తరార్ధం, తొమ్మిదో శ్లోకం పూర్వార్ధంలో ఎన్ని మంత్రాలు వచ్చి ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా ప్రథమం, ఏకాంత పూజిత ద్వితీయం, ఏసమాన ప్రభా తృతీయం, ఏజదనేజ జగదీశ్వరి చతుర్థం, ఏకవీరాది సంసేవ్య పంచమం, ఏకప్రభావశాలిని షష్ఠం. షట్పది 6 పదాలు వచ్చాయి. ఇప్పుడు వీడికి శంకర భగవత్పాదులు వారు ఏం చెప్పారు చూద్దాం. వరుసగా మనం చూసినట్లయితే ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా, శంకర భగవత్పాదులు వారు దీనికి ఏం చెప్పారంటే, ఆతపత్రం, ఆతపం అంటే ఏంటండి? ఎండ. ఆతపత్రం అంటే ఎండ నుంచి రక్షించేది ఏమిటి? గొడుగు, ఛత్రం. ఆతపత్రము అంటే తెలుగులో గొడుగు అంటాం, సంస్కృతంలో ఆతపత్రము. ఆతపాత్ త్రాయతే ఇది ఆతపత్రం. ఆతపాత్ ఎండ నుంచి త్రాయతే రక్షిస్తుంది కనుక ఆతపత్రం. ఏక ఆతపత్ర సామ్రాజ్య ప్రదా. పూర్వం రాజులు అమ్మవారిని ధ్యానించేవాళ్ళట ఈ శ్లోకం, ఈ మంత్రంతో. అప్పుడు అమ్మవారు వారికి ఏకఛత్రాధిపత్యం అనుగ్రహించేవారట. ఏకఛత్రాధిపత్యం, మొత్తం భూమండలం అంతా వాళ్లే పరిపాలించేట్టుగా అమ్మవారి శక్తినిచ్చేవారు. ఏకఛత్ర ఆధిపత్యం, వేరే శత్రువులంటూ ఉండరు వాళ్ళు. అందరూ వాళ్ళకి సామంతరాజులే, ఆయన ఒక్కడే చక్రవర్తి, సర్వం సహా సార్వభౌముడు. అది ఈ మంత్రం, ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా. సరే, ఇప్పుడు కలియుగంలో ఈ మంత్రాన్ని ఎలా అన్వయించుకోవాలి? ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని ఇస్తున్నారు అమ్మవారు. ఆ సామ్రాజ్యం ఎటువంటిది? ఆతపత్రం లాంటిది. మనకు తెలియకుండా అనేక దోషాలు వస్తుంటాయి. ఆ దోషాలు మనపై ఎటువంటి ప్రభావం కలగనివ్వకుండా ఒక ఎండ నుంచి ఆతపత్రం, ఆతపత్రం అంటే గొడుగు, ఆతపం నుంచి ఆతపత్రం, ఎండ నుంచి గొడుగు ఎలా కాపాడుతుందో అలా అమ్మవారిని స్మరిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహ శక్తి మనల్ని దోషాలు మనపై పడకుండా రక్షిస్తుంది. ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని మనకు అనుగ్రహిస్తుంది అమ్మవారు. అది ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదా. తర్వాత 36వ మంత్రం, ఏకాంత పూజిత.
36వ మంత్రం అంటే ఇక 16వ మంత్రం అన్నమాట. ఏకారంతో ఏకాంత పూజిత. ఏకాంత పూజిత అంటే ఏమిటి? అమ్మవారిని జపించేటప్పుడు కానీ, అమ్మవారి యొక్క నామాన్ని దాన్ని తత్వాన్ని తెలుసుకునేటప్పుడు కానీ ఎవరికి వాళ్ళు ఏకాంతంగా ఉపాసించాలి అమ్మవారిని. చర్చించుకోవాల్సిన విషయం కాదు ఇది. ఎవరికి వాళ్ళు అమ్మవారి యొక్క దివ్యానుభూతి పొంది అమ్మవారిని ఏకాంతంగా పూజించాలి, ఏకాంతంగా ధ్యానించాలి, ఏకాంతంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి. ఎవరు పూజిస్తే వాళ్ళకే అనుగ్రహం, అంతేగాని నేను పూజిస్తున్నాను నా వాళ్ళకు కూడా ఈ అనుగ్రహం కలగాలంటే కుదరదు. అది ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించవలసిందే, ఇది కూడా అంతే. అంచేత ఏకాంత పూజిత, ఎవరికి వారు ఏకాంతంగా అమ్మవారిని ఆరాధిస్తూ పూజించాలి. ఏకాంత పూజితాయే నమో నమః. ఆ తర్వాత ఏధమాన ప్రభ. ప్రభ అంటే కాంతి, తేజస్సు, ఓజస్సు. ఏధమాన అభివృద్ధి పొందుతుంది. అమ్మవారిని ఎవరు ఉపాసిస్తారో, అమ్మవారిని ఎవరు ఆరాధిస్తారో, అమ్మవారి నామాన్ని ఎవరు జపిస్తారో వాళ్ళ యొక్క తేజస్సు అభివృద్ధి పొందుతూనే ఉంటుంది. ఇది అవాంగ్మానస గోచరం. ఆ తేజస్సు ఇలా ఉంటుందనే వాక్కుతో చెప్పలేం, మనసులో భావన చేయలేం. అలాంటిది అద్భుతమైన తేజస్సు ఎవరికి వారు అనుభూతి చెందుతారు. ఆజ్ఞాచక్రంలో అమ్మవారి యొక్క స్వరూపాన్ని అలా ధ్యానిస్తూ ఉంటే ఎటువంటి అనుభూతి కలుగుతుంది, ఎంత విశేషమైన అనుభూతి కలుగుతుంది. అది కూడా ఖేచరీ ముద్రలో చేయండి. ఖేచరీ ముద్ర అంటే నాలుక చివరి భాగాన్ని అంగడి భాగాన్ని ధరించాలి. అలా ఈ నాలుక చివరి భాగాన్ని అంగిడి భాగానికి ధరించాలి. అది ఖేచరీ ముద్ర. ఖేచరీ ముద్రలో ఉండి ధ్యానం చేయండి, తొందరగా ఏకాగ్రత అలవడుతుంది. అమ్మవారి రూపాన్ని మనం ధ్యానించగలం. అది ఇక్కడ విశేషం. ఎవరికి వారు ఒంటరిగా చేసుకోవాల్సిన పని, మానసికంగా చేసుకోవాల్సిన పని. దానివల్ల ఫలితం ఏమిటి? ఏధమాన ప్రభ, అద్భుతమైన తేజస్సు అనుక్షణం వృద్ధి పొందుతూ ఉంటుంది. ఎటువంటి మానసిక వికారాలు వాళ్ళని ఎటువంటి బాధలు కలిగించవు, ఎటువంటి దుఃఖాలు వాళ్ళని కదిలించవు, ఎటువంటి తాపత్రయం వాళ్ళని బాధ పెట్టదు. అది ఏధమాన ప్రభ. ఇంకా 38వ మంత్రం ఏజదనేక జగదీశ్వరి, ఏజదనేజ జగదీశ్వరి, ఏజత్ ఏజత్ అనేకజత్ జగదీశ్వరి.
అనేజత్ ఏజత్ అనేజత్ జగదీశ్వరి. ఏజత్ అనేజత్ ఏజత్ అనేజత్ ఈశ్వరి జగదీశ్వరి. ఏజత్ అంటే కంపించిపోయేవి, చలించుతూ ఉండేవి. ఏమిటవి? అనేక జగత్, అనేక జగత్తులు ఉన్నాయి, అనేక బ్రహ్మాండాలు ఉన్నాయి. ఇక్కడే మనకు చతుర్దశ భువనాలు ఉన్నాయి. భూలోక, భౌర్లోక, స్వర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలు, అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళాలు. ఈ చతుర్దశనాలు ఒక బ్రహ్మాండంలో. ఇలాంటి బ్రహ్మాండాలు ఎన్నో ఉన్నాయి. ఈ బ్రహ్మాండాలన్నీ ఎప్పటికప్పుడు చలిస్తూ ఉంటాయి, కదులుతూ ఉంటాయి. అది ఏజత్ అంటే కంపం, కదులుతూ ఉంటాయి, చలనం. అనేక అనే జగత్, అలాంటివి ఎన్ని? అనే జగత్, అనే జగత్, అనేక లోకాలు, అనేక బ్రహ్మాండాలు. వీటినన్నిటినీ కాపాడుతుండేవారు ఎవరు? జగదీశ్వరి అమ్మవారు. ఏజదనేజత్ జగదీశ్వర్యై నమో నమః. ఏజదనేజత్ జగదీశ్వరి. సమస్త బ్రహ్మాండాలు కదులుతూ ఉంటాయి. వాటి యొక్క కదలికకు, వాటి చలనానికి, ఆ బ్రహ్మాండాల్లో ఉన్న జీవులకు, జీవుల కదలికలకు అన్నిటికీ అమ్మవారే కారణభూతురాలు. అమ్మవారే ఈశ్వరి, జగదీశ్వరి. అలాంటి అమ్మవారికి నమస్కారం. ఇంకా ఏకవీరాది సంసేవ్య, దేవి భాగవతంలో అమ్మవారిని ఆరాధిస్తాడు ఒక మహావీరుడు. ఆయన పేరు ఏకవీరుడు. ఆయన భార్య ఏకవీర, ఏకవీరాదేవి. ఆయన అమ్మవారిని ఏకవీరాదేవిగా ధ్యానిస్తాడు. అద్భుతమైన శౌర్యం, అద్భుతమైన పరాక్రమం అమ్మవారు అతనికి ఇస్తారు. అతను ఏకైక జగదేక వీరుడు అవుతాడు భువనేశ్వరి అనుగ్రహం వల్ల. ఏకవీరోపాఖ్యానం ఉంటుంది అక్కడ. అలాగే ఏకవీర అమ్మవారి పేరు. ఆ ఏకవీరాదేవి అనుగ్రహం వల్ల ఏకవీరుడు అమ్మవారిని సేవించి గొప్ప చక్రవర్తి అవుతాడు, సార్వభౌముడు అవుతాడు. ఏకవీరాది సంసేవ్య, ఏకవీరుడు మొదలైన భక్తుల చేత సేవించబడుతున్నారు. ఏకప్రాభవశాలిని. ప్రాభవ అంటే ఏమిటండి? ప్రాభవ అంటే అధికారం, ప్రభుత్వం. ప్రభు అంటే అధికారం కలిగినవాడు, అందరినీ రక్షించేవాడు, అందరిపై ఆధిపత్యం కలిగినవాడు. ప్రాభవం అంటే ఆధిపత్యం, అధికారం. అటువంటి ఏకప్రభావశాలిని, ఒకే అధికారం అమ్మవారికి ఉన్నది. త్రిమూర్తులపై కూడా అమ్మవారికి అధికారం ఉన్నది. ఒకే ఒక అధికారం కలిగినటువంటి సర్వ జగద్రూపిణి, సర్వలోకైక స్వరూపిణి, చిదానంద స్వరూపిణి పరాభట్టారిక. అంచేత ఏకప్రాభవశాలిని. దీంతో మనకు ఏకారంతో 20 మంత్రాలు పూర్తయ్యాయి. ఇప్పుడు మంత్ర ఉచ్చారణ చేద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాతపత్ర సామ్రాజ్య ప్రదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకాంత పూజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏధమాన ప్రభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏజదనేజ జగదీశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకవీరాది సంసేవ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకప్రాభవశాలిన్యై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.